శ్రీ అక్కన్న మాదన్న మహంకాళి అమ్మవారిని దర్శించుకున్న టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ తూర్పు జగ్గారెడ్డి వర్షాలు మంచిగా పడి రైతులు సంతోషంగా ఉండాలని అమ్మవారిని కోరుకున్నారు. ఈ కరోనా వైరస్ అంతమైపోయి ప్రజలు సంతోషంగా ఉండేలా చూడాలని కోరుకున్నారు. రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని అమ్మవారిని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో T P C C senior vice president Niranjan పాల్గొన్నారు.
ఆరోగ్యైశ్వర్యార్థం ధర్మార్థ కామోక్ష చతుర్విధ ఫల పురుషార్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరదేవతాభ్యో నమః. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే మోహన రూపాయ సర్వదేవపూర్వై ఆచార్యై సత్కృయాచాస్తమంగళం నమ పార్వతీపతే.
హరే అమ్మ చంద్రమ.
మహాసరదేవతాభ్యో సద్విజా సుప్రసన్నః వరదా భవతు. రాజాధిరాజాయ ప్రసన్యదాయిని నమో వయం వై శ్రవణాయ కుర్మహే కామాం కామ కామాయ వక్యం కామేశ్వర వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. శతమానం భవతి శతాయ పురుషస్యతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి మనోవాంఛా ఫలసిద్ధిరస్తు పరమేశ్వరార్పణమస్తు. మహాలక్ష్మీ కటాక్ష ఫలసిద్ధిరస్తు. యా ఫలా నిర్యా ఫలా పుష్పద్రగుణమసః దేవస్య గృహే మునయో వసంత దేవానాం కవయ పార్థివాతః దేవా ఇదం మే సుమనస్య మానోది దేవా వసవో దీర్ఘమాయుశుభం.
P C C working president.
దేవతాం లోకైక దీపాంకురాం అందులో గోత్ర.